Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. ఈరోజు మనం చదువుకోబోయేది కథ పేరు ప్రేమగా మారిన పంతం, రచన లక్ష్మీ తులసి గారు. ఇక కథలోకి వెళ్దామా? కథలోకి వెళ్ళబోయే ముందుగా ప్లీజ్ ఈ కథ నచ్చితే ఓ చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కథ ఎలా ఉందో కామెంట్ పెట్టడం మర్చిపోవద్దండి. తన అమ్మగారింటికి వెళ్తున్నాం అన్న సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది శశి. వేకువజామునే లేచి వాకిలి ఊడ్చి కళ్ళాపు చల్లి తనకిష్టమైన నెమళ్ల ముగ్గు వేసింది. దానికి రంగులద్దింది. ఎంతో చక్కగా వచ్చింది ముగ్గు. లోపలికి వెళుతూ వెనక్కి తిరిగి తృప్తిగా చూసుకుంది ముగ్గుని. తన రూమ్కి వెళ్ళింది. స్నానం చేసి బయటకు వచ్చి పూల చెట్ల వద్దకు వెళ్ళి పూలు కోసుకొచ్చింది. అప్పటికీ పనివాళ్ళు ఎవరూ రాలేదు. స్వయంగా తానే పూజా రూమ్ శుభ్రం చేసి పూజ చేసుకుంది. హారతి ఇచ్చి భగవంతుడికి భక్తిగా నమస్కారం చేసుకుంది. ఇంకా కొన్ని పూలు మిగిలి ఉంటే మరిన్ని పూలను కోసుకొచ్చి రంగురంగుల పూలను అందమైన మాలగా గుచ్చి హాలులో ఒక మూలన ఉన్న కృష్ణయ్య విగ్రహానికి వేసింది. ఆ విగ్రహానికి ఎప్పుడూ ఖరీదైన ముత్యాల మాల, గంధపు మాల వేసి ఉంటాయి. కానీ పూలమాల వేస్తే ఎంతో అందంగా ఇష్టంగా నవ్వుతున్నట్లు ఉంది కృష్ణయ్య మోము. తన్మయత్వంగా అలా కాసేపు కృష్ణయ్యను చూసి తన గదిలోకి వెళ్ళింది. టైం చూస్తే 5 గంటలు అయ్యింది. అబ్బా, ఇంకా ఎప్పుడు తెల్లవారుతుంది అనుకుంటూ తాను రాత్రి సెలెక్ట్ చేసి పెట్టుకున్న రత్నావళి రంగు చీరను తీసుకొని పక్క రూంలోకి వచ్చి చీర కట్టుకొని తన రూమ్కి వెళ్తుంది. అద్దం ముందు కూర్చొని రెడీ అవుతూ ఉంటుంది. లైట్ వేసి ఉండేటప్పటికి శోభన్కి మెలకువ వస్తుంది. టైం చూస్తాడు. 5:30 అవుతుంది. ఏమిటి ఇంత పెందలాడే లేచి రెడీ అవుతుంది అనుకుంటూ, ఓహో ఈరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా, అందుకే కాబోలు ఈ ఆత్రం అనుకుని నవ్వుకుంటాడు. శశి ఏదో ఆలోచిస్తూ జడ అల్లుకుంటూ ఉంటుంది. శోభన్ లేచింది గమనించదు. శోభన్ కామ్గా వెళ్ళి ఆమె భుజాల మీద చేతులు వేసి వంగి ఆమె చెంప మీద ముద్దు పెట్టుకుంటాడు. ఏదో ఆలోచనలో ఉన్న శశి చివ్వున తల తిప్పుతుంది.
ఇద్దరి పెదవులు కలుస్తాయి. గబుక్కున పైకి లేవబోతుంది శశి. శోభన్ ఆమెను కదలనివ్వకుండా అలాగే పట్టుకొని ఆమె పెదవులలో ఉన్న అమృతాన్ని గ్రోలుతుంటాడు. పుట్టింటికి వెళ్తున్నాను అన్న సంతోషంలో ఉన్న శశి ఆ ముద్దును వ్యతిరేకించదు. ఎందుకో ఆమె మనసు సంతోషంగానే స్వీకరిస్తుంది. అది గమనించిన శోభన్ చాలా సంతోషపడిపోతాడు. ఇక రోజు బెడ్ కాఫీ వద్దు, నీ ముద్దే బాగుంది అంటూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకొని ఆమెను వదిలి బాత్రూంకి వెళ్తాడు. అతను ఫ్రెష్ అయి వచ్చేటప్పటికి రూమ్లో ఉండదు శశి. హాల్లోకి వెళ్తుంది. అప్పటికే పనివాళ్ళు వచ్చి వారి వారి పనులు చూసుకుంటూ ఉన్నారు. వంట మనిషి మాత్రం కొంచెం లేటుగానే వస్తుంది. ఎందుకంటే వీళ్ళు అంత పెందలాడే లేవరు కాబట్టి. అంతలో పాలేరు వచ్చి పాలు అక్కడ పెట్టి వెళ్తాడు. సరే అని లేచి వంటగదిలోకి వెళ్ళి కాఫీ పెడుతూ ఉంటుంది. పనమ్మాయి వచ్చి, చిన్నమ్మగారు మీకెందుకండి ఈ పనులు, మేం ఇంతమంది ఉన్నాం, చేస్తాం కదా. పెద్దమ్మగారు అరిచారండి నిన్ననే, మీరు మళ్ళీ ముగ్గు వేశారు ఈరోజు, అమ్మగారు లేస్తే ఏమంటారో నన్ను అని భయపడుతూ ఉంటుంది ఆ అమ్మాయి. శశి నవ్వుతూ, ఏమీ అనర్లే, నేను చెప్తానులే, భయపడకు, ఇక నుంచి రోజు నేనే ముగ్గు వేస్తాను, అది నాకు బాగా ఇష్టమైన పని అని చెప్తుంది. కాఫీ స్మెల్ చూసి, సూపర్, కాఫీ పెట్టడంలో నిన్ను కొట్టేవారే లేరే శశి అని తన భుజం తానే తట్టుకుంటుంది. 2 కప్పుల్లో కాఫీ పోసుకొని బయటకు తీసుకువస్తుంది. అప్పటికే హాల్లోకి వచ్చి పేపర్ చదువుతూ కూర్చుంటాడు శోభన్. అప్పటికి జయంతిదేవి గారు కూడా స్నానం చేసి బయటికి వచ్చారు. పూజ గది నుంచి వస్తున్న అగరబత్తి, ధూపం, కర్పూరం కలిసిన సువాసనలు మనసుకు హాయిగా ఉంటే కోడల్ని చూసి, అప్పుడే పూజ కూడా అయిపోయిందా అమ్మా అంటుంది ఆవిడ. అవునత్తయ్యా, ఇందాకే పూజ చేశాను అంటుంది శశి. ఆవిడ పూజ రూమ్కి వెళ్ళి అక్కడంతా చూసి తృప్తిగా తల పంకించి నమస్కారం చేసుకుని బయటకు వచ్చి కొడుకు పక్కన కూర్చుంటారు. ఆవిడకు కాఫీ కప్పు అందిస్తుంది శశి. హాల్లో ఉన్న కృష్ణయ్య విగ్రహానికి వేసిన పూలమాల చూసి, ఆ ఖరీదైన మాలల కంటే ఈ పూలమాల ఎంత కళగా ఉంది కృష్ణయ్య మెడలో అని, నువ్వేనా అది గుచ్చింది, చాలా బాగుంది అని మెచ్చుకుంటుంది ఆవిడ శశిని. నిన్న చెప్పానుగా అమ్మా, నువ్వు ఈ పనులేమీ చేయనవసరం లేదు అని, ఎందుకు మళ్ళీ ఉదయమే లేచి ఈ శ్రమ నీకు అంది జయంతీదేవి గారు.
నాకేం శ్రమ లేదు అత్తయ్య గారు, ఖాళీగా కూర్చుంటేనే చాలా విసుగ్గా ఉంటుంది నాకు. ఏదైనా పని చేస్తుంటేనే బాగుంటుంది. ఏదో నాకు ఇష్టమైన కొన్ని పనులు నేను చేస్తాను, మీరు వాళ్ళనేమీ అనకండి అత్తయ్య గారు అంది శశి. ఆ మాటలకు చాలా సంతోషించింది జయంతీదేవి గారు. అందరూ తిని కూర్చోవటం తప్ప ఏ పని చేయకుండా సుఖపడాలనుకుంటుంటే నువ్వేంటమ్మాయి తిని కూర్చోమంటే కష్టపడతానంటావు అని నవ్వారు ఆవిడ. శశిది కూడా నీలాంటి మనస్తత్వమేనమ్మా అంటాడు శోభన్. తల్లి భార్యను మెచ్చుకుంటుంటే అది చూసి సంతోషిస్తూ. సరే కన్నయ్య, నువ్వు కూడా స్నానం చేసిరా, టిఫిన్ చేసి ఇద్దరూ బయలుదేరండి నాన్న, నీ భార్యకి చాలా ఆత్రంగా ఉన్నట్లుంది అంటుంది జయంతీదేవి గారు నవ్వుతూ. మామూలు ఆత్రమా, 4 గంటలకే లేచినట్లుంది అని అంటాడు శోభన్. ఆడవాళ్ళం అంతేరా, పుట్టిల్లు అంటే అంతులేని ఆనందం, అలవి కాని హుషారు పరిగెత్తుకొస్తాయి. అత్తవారిల్లు ఎంత గొప్పదైనా పుట్టింటిని మర్చిపోలేదురా ఆడది అంటుంది జయంతీదేవి తన పెళ్ళైనప్పటి రోజుల్ని తలుచుకుంటూ. అత్తయ్య గారు, అమ్మ టిఫిన్ అక్కడే రెడీ చేస్తుంది అని చెప్పింది శశి. సరే అయితే ఇంకా ఎందుకురా లేటు, లేచి వెళ్ళి స్నానం చెయ్యి, లేకపోతే మీ ఆవిడ నిన్ను ఇలాగే తీసుకెళ్తుంది అన్నారు జయంతీదేవి గారు. సరే అని లేచి స్నానానికి వెళ్ళాడు శోభన్. కొడుకు వెళ్ళిన తర్వాత శశి, వాడికి ఎప్పుడు ఎలాంటి డ్రెస్ వేసుకోవాలి తెలియదు, నువ్వు వాడి డ్రెస్ తీసి పెట్టమ్మా అంటుంది. సరే అత్తయ్య అనుకుంటూ రూంలోకి వెళ్తుంది శశి. అతని అల్మారా తీసి చూసింది. బాబోయ్, ఇన్ని బట్టలా అనుకుంది. ఆడవాళ్లకు కూడా ఉండవేమో అన్ని జతలు. అయినా రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదువా అన్నట్లు డబ్బు ఉన్నవాళ్ళు ఇంతేలే అనుకుంది. శోభన్కి ఏ డ్రెస్ అయితే బాగుంటుందా అని చూసి వాటిలో నుంచి ఓ డ్రెస్ తీసి బెడ్ మీద పెట్టింది. అప్పుడే స్నానం చేసి టవల్ చుట్టుకొని రూంలోకి వచ్చాడు శోభన్. అతన్ని అలా చూసి గబగబా బయటికి వెళ్ళబోయింది శశి. ఎక్కడికి వెళ్తావు? నేను నీ మొగుడుని, అంత సిగ్గు అవసరం లేదు నా దగ్గర అని వెళ్ళిపోతున్న శశిని చెయ్యి పట్టుకొని బలంగా లాగాడు. ఒక్క ఊపున వచ్చి అతని మీద పడింది. ఆ ఊపుకి అతను వెళ్ళి మంచం మీద పడ్డాడు. ఆమె అతని మీద పడింది. నవ్వుకుంటూ ఆమెను గట్టిగా తన కౌగిట్లో బంధించాడు. ఆమె మెడ చుట్టూ ముద్దులు కురిపిస్తున్నాడు. ఆమెను ఇంకొంచెం పైకి లాక్కొని భారంగా వేలాడుతున్న ఆమె పూర్ణకుంభాల్లో అతని మొహం దాచుకొని ఆమెను గట్టిగా తనకేసి హత్తుకున్నాడు. ఎదపైన ముద్దులు పెడుతూ పళ్లతో చిన్నగా కొరుకుతున్నాడు. అతని ఊపిరి వెచ్చగా తగులుతుంది ఆమె ఎదపైన. అతని వెచ్చని ఊపిరి ఆమెకు గిలిగింతలు పెడుతోంది. అతను అలా చేస్తుంటే ఆమె మనసు వద్దంటున్నా శరీరం ఏదో కావాలంటోంది. ఆమెలో వస్తున్న మార్పుని అతను గమనించాడు. శశి చిన్నగా అతని ప్రేమ మైకం నుంచి తేరుకొని, బయట అత్తయ్య ఉన్నారు, ప్లీజ్ వదలండి అంది. ఆ మాటతో స్పృహలోకొచ్చిన శోభన్ గబుక్కున ఆమెను వదిలేశాడు. ఆమె బెడ్ దిగి వెళ్ళబోయింది. శోభన్ బెడ్ మీదే కూర్చొని ఆమెను దగ్గరకు లాక్కొని తనకు అత్యంత ఇష్టమైన ఆమె నడుముని నిమురుతూ ముద్దు పెట్టుకుంటుంటే అతని మీసాలు గుచ్చుకొని చకిలిగిలి పెట్టినట్లయింది. శశికి నవ్వు ఆగట్లేదు. అయినా పెదవుల మధ్య నవ్వును బిగబట్టి ఎటో చూస్తుంది. నువ్వేమీ అంతగా ఆపుకునే అవసరం లేదు, నీ ముత్యాలేమీ ఏరుకోం మేము అన్నాడు ఆమె పెదవుల్ని అందుకుంటూ. ఆ పెదవుల్లోని మకరందాన్ని ఆస్వాదిస్తూ అలాగే ఉండిపోయాడు. కాసేపు తర్వాత ఆమెను వదిలేసి, మీ ఇంటికి వెళ్ళి వచ్చే వరకు ఇది చాలులే అన్నాడు. అక్కడే ఉంటే అతను ఇంకేం చేస్తాడో అని గబగబా బయటికి వెళ్ళిపోయింది శశి. శశి తీసి పెట్టిన డ్రెస్ వేసుకొని శోభన్ కూడా బయటికి వచ్చాడు. జయంతిదేవి గారు తన గదిలోకి వెళ్ళి ఒక బాక్స్ తీసుకొని వచ్చి శశి చేతిలో పెట్టారు. ఇవి మన వంశపారంపర్యంగా వస్తున్న నగలు. వీటిని జాగ్రత్తగా కాపాడాల్సిన బాధ్యత నీదే. నువ్వు బయటికి వెళ్ళిన ప్రతిసారి నేను తెచ్చి నీకు ఈ నగలు ఇవ్వటం నాకు నచ్చలేదు. అందుకే ఇవి నీ దగ్గరే ఉంచు. నీ శారీకి నప్పే నగలు వేసుకునిరా అని శశి చేతికి ఇచ్చారు ఆ బాక్సు. ఇప్పుడు నాకెందుకు అత్తయ్య గారు ఇన్ని నగలు? నేనేం చేసుకోను? నాకు నగలంటే పెద్దగా ఇష్టం ఉండదు అంది శశి. సరే, నీకు నచ్చినవి సింపుల్గా ఉన్నవే వేసుకో అన్నారావిడ. మీరే ఇవ్వండి అత్తయ్య గారు అంది శశి. ఆవిడ అందులోంచి సింపుల్గా ఉన్న రవ్వల నెక్లెస్, ఒక ముత్యాలహారం పెద్ద లాకెట్తో ఉన్నది, దానికి మ్యాచింగ్ కమ్మలు, గాజులు అన్నీ తీసి శశికి ఇచ్చింది. ఇవి వేసుకుని రమ్మని, ఈ బాక్స్ కూడా నీ రూమ్లో జాగ్రత్తగా దాయమ్మా అంది. సరేనని ఆ బాక్స్ తీసుకువెళ్ళి తన రూమ్లోని లాకర్లో భద్రపరిచి తాళం వేసి జాగ్రత్త చేసింది. అత్తగారు తనకు ఇచ్చిన నగల సెట్టుని వేసుకుంది. నిజంగా చాలా బాగుందది. కొడుకుని కోడల్ని పక్కపక్కన నిలబెట్టి కళ్ళ నిండుగా చూసుకొని పని అమ్మాయిని పిలిచి ఇద్దరికీ దిష్టి తీయమని చెప్పింది. పనమ్మాయి ఉప్పు మిరపకాయలు తెచ్చి ఇద్దరికీ దిష్టి తీసివేసింది. ఏమిటమ్మా నీ చాదస్తం అన్నాడు శోభన్. నా దిష్టే తగులుతుందేమో మీకు, అంత చక్కగా ఉంది మీ జంట. నరుడు దిష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు. ఎంతమంది కళ్ళు పడ్డాయో మీ మీద అంటూ బైక్ మీద వద్దు, కారులో వెళ్ళండి అని ఆజ్ఞ వేశారు ఆవిడ. సరేనని జయంతీదేవికి బాయ్ చెప్పి కారు తీసుకొని వెళ్ళారు ఇద్దరు. కారులో ఏమీ మాట్లాడుకోలేదు ఇద్దరు. ఎవరి పాటికి వాళ్ళు కూర్చున్నారు. 10 నిమిషాల్లో శశి వాళ్ళ ఇల్లు వచ్చింది. గబుక్కున కారు డోర్ తీసుకొని అమ్మా అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళింది శశి. సంతోషంగా బయటికి వచ్చిన జానకి శశిని చూసి, అక్కడే ఆగవే, అంత తొందర ఏంటి అని వాకిలి బయటే ఆపేసింది శశిని. అక్కడే ఉండు అని చెప్పి లోపలికి వెళ్ళి ఎర్రనీళ్లు తీసుకువచ్చి శోభన్ కూడా వచ్చి పక్కనే నిలబడ్డాక ఇద్దరికీ కలిపి దిష్టి తీసి ఆ నీళ్లు అవతల పారబోసింది. ఇంకా రండి లోపలికి అని ఆహ్వానించింది. అప్పటికే ఇరుగు పొరుగు అమ్మలక్కలు వాకిళ్లలోకి వచ్చి శోభన్ శశిల జంటను చూసి ఎంత బాగుందో జంట అని ఒకరు, శశిది ఎంత అదృష్టమో తంతే బూరెల బుట్టలో పడ్డట్టు పట్నం నుంచి ఇలా వచ్చిందో లేదో అలా జమీందారింటికి కోడలైంది అని ఒకరు, శశి మెడలో నగలు చూడండి ఎంత బాగున్నాయో, మనలాంటి వాళ్ళం అసలు అలాంటివి ఏనాడైనా చూడగలమా అని ఇంకొకరు, అసలు అదృష్టం అంతా జానకిది కృష్ణమూర్తిది, ఆడపిల్ల బరువు ఎలా దించుకోవాలా అని దిగులు లేకుండా జయంతీదేవి గారంత గొప్ప మనిషి ఇంటికొచ్చి మరీ శశిని కోడలుగా చేసుకుంటాను అని అడిగారంటే అదృష్టం కాక మరేమిటి అని శశికి పట్టిన అదృష్టం గురించి వాళ్ళు కూడా ఆనందపడుతున్నారు. ఆ మాటలు విని నవ్వుకుంది శశి. నాకు పట్టింది అదృష్టమో దురదృష్టమో ఆ కృష్ణయ్యే నిర్ణయించాలి అనుకుంది శశి. ఇంట్లోకి ఆహ్వానిస్తున్న తల్లిదండ్రులను చూసి, ఇదేంటమ్మా కొత్తగా అంది శశి. అల్లుడు గారు నువ్వు కలిసి మొదటిసారిగా మన ఇంటికి వచ్చారు కదమ్మా, అందుకే అన్నారు వాళ్ళు. సరే రండి టిఫిన్ చేద్దురు గాని.
ఇప్పటికే చాలా టైం అయింది అంటూ హడావుడి పడుతుంది జానకి. పిల్లలు వస్తున్నారని 3 రకాల టిఫిన్లు చేసింది జానకి. ఎందుకమ్మా ఎన్ని చేశావు ఇద్దరి కోసం అంది శశి. అన్నేమీ లేవులే, ఇడ్లీ పూరి వడ అంతే అంది. శోభన్ని శశిని మీ ఇద్దరూ కూర్చోండి వడ్డిస్తాను అంది జానకి. అదేంటి అత్తయ్య గారు, మామయ్య గారు మేము రాకుండానే తినేశారా అన్నాడు శోభన్. అదేం లేదు బాబు, మీరు కానీయండి, నేను తర్వాత చేస్తాను అన్నారు ఆయన. అదేంటి మామయ్య, నేను మామయ్య అని పిలిస్తే మీరు బాబు అని పిలుస్తారు? ఇప్పుడు మీరు మా గుమస్తా కాదు, నేను మీ ఇంటి అల్లుడిని, శోభన్ అని పిలవండి చాలు అన్నాడు. చాలా ఏళ్లుగా ఇలా అలవాటైంది కదా బాబు అన్నాడు కృష్ణమూర్తి. అత్తయ్య మామయ్య అంటూ కలివిడిగా మాట్లాడుతున్న అల్లుడిని చూసి మురిసిపోయింది జానకీదేవి. ముగ్గురికి టిఫిన్ పెట్టింది. ఫిల్టర్ కాఫీ ఇచ్చింది. అచ్చు శశి పెట్టిన కాఫీలాగే ఉంది. మీరే నేర్పారా తనకి అన్నాడు శోభన్. అయితే దాని ప్రయోగాలు మీ మీద కూడా మొదలుపెట్టిందా అంటూ నవ్వుతుంది జానకి. టిఫిన్ చేసి, సరే అత్తయ్య, నాకు కొంచెం పని ఉంది, నేను బయటకు వెళ్ళి వస్తాను అని బయలుదేరాడు శోభన్. సరే బాబు, మధ్యాహ్నం భోజనానికి ఇక్కడికే రండి బాబు అని చెప్పారావిడ. సరేనని వెళ్ళిపోయాడు శోభన్. కూతుర్ని, మీ అత్తయ్య గారు ఎలా ఉన్నారమ్మా, ఏమంటున్నారు అని అడిగింది జానకి. ఆవిడ చాలా మంచివారమ్మా, పైకి కనిపించినంత కఠినంగా ఉండరు, నన్ను కూతుర్లా చూసుకుంటారు అని చెప్పింది శశి. అల్లుడు గారు నువ్వు సఖ్యతగానే ఉంటున్నారా? మరీ మొండితనం చేయకు. ఇంటి కోడలు అంటే అందరికీ తలలో నాలుకలా మెలగాలి. అది ఓ పెద్ద బాధ్యతమ్మా. కొన్ని విషయాల్లో ఆడవాళ్లే సర్దుకుపోవాలమ్మా, తప్పదు మనకు అని ఇంకా కూతురికి మంచి చెడు, బంధాలు బాధ్యతలు గురించి తల్లిగా తను చెప్పవలసిన మంచి మాటలు చెప్పింది జానకి గారు. ఆమె అడిగిన దానికి ఏ సమాధానం చెప్పకుండా తల ఊపి ఊరుకుంది. ఆమె మాటలన్నీ వింటూ అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తూ వంటకు కావలసినవి రెడీ చేస్తూ ఉంది శశి. కూతుర్ని బలవంతంగా ఈ పెళ్లికి ఒప్పించి తానేమీ తప్పు చేయలేదని అనుకుంది. కూతురి వైభోగం, అల్లుడి మంచితనం చూసిన జానకి. పైగా జయంతీదేవి గారు కూడా చాలా బాగా ఉంటున్నారు తనతో అని చెప్తుంది శశి. అంతకంటే ఇంకేం కావాలి అని భగవంతుడికి నమస్కారం చేసుకుంటుంది జానకి. నా బిడ్డల్ని ఎప్పుడూ చల్లగా సంతోషంగా ఉండేటట్లు చూడు తండ్రి అని. వద్దన్నా వినకుండా తల్లిని కూర్చోబెట్టి వంటలన్నీ తానే చేసింది. చిన్నబాబు గారు నాటుకోడి కూర, గారెలు ఇష్టంగా తింటారు అని, అలాగే రొయ్యల వేపుడు కూడా ఇష్టమని మొన్న తను స్వీట్ చేసే రోజు వంట మనిషి తయారు చెప్పింది. అందుకే అవి తెప్పించమని రాత్రే తల్లికి ఫోన్ చేసి చెప్పింది. వాటితో పాటుగా పాయసం కూడా కాసింది. ఇదండి కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చితే ఓ లైక్ ఇవ్వండి. అలాగే ఓ చిన్న కామెంట్ కూడా పెట్టండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి.